Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు కంపల్సరీగా చేసుకోవాల్సిన ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. దానికోసము ముందుగా ఒక పచ్చి మామిడికాయ తీసుకొని, తోతాపురి మామిడికాయ అయితే కొంచెం పుల్లగా లేకుండా బాగుంటుందనేసి దాన్ని తీసుకున్నాను. మామిడికాయ ఒకటి సన్నగా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసి ఒక బౌల్లోకి వేసుకొని తర్వాత చింతపండు ఒక చిన్న గోలీగుండంతా నిమ్మకాయ జ్యూస్ చేసి దాంట్లో వేసుకుంటాను పిండేసి. ఇది మనకి వచ్చేసి నిమ్మకాయ ఏంటంటే చింతపండు వచ్చేసి సి విటమిన్ ఉంటుంది. దీంతోపాటు మామిడికాయ డీహైడ్రేషన్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కొద్దిగా వేపాకు సన్నగా కట్ చేసేసినాను. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం బెల్లము, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపేసినామంటే ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, డీహైడ్రేషన్ నుంచి కాపాడటానికి ఈ మామిడికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బెల్లం కానీ ఇది వేపాకు కానీ అన్నీ కూడా మనం వాడే ఇంగ్రీడియంట్స్ అంతా కూడా మనకి ఇమ్యూనిటీని పెంచడానికి, ఈ శరీర ఉష్ణోగ్రతల్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా ఈ ఉగాది పచ్చడిని చేసుకొని తినండి. దేవుడికి నైవేద్యం పెట్టి తర్వాత తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొనేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరూ కూడా తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి, అప్పుడే మనకి ఉగాది పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు తినని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉగాది పచ్చడి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.